రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో Panula Jathara ప్రారంభమైంది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పనుల జాతరతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. పనుల జాతరలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అధికారులు. గత ఏడాది పనుల జాతరలో చేపట్టి పూర్తి చేసిన పనులకు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. నూతన పనులకు కూడా శంకుస్థాపనలు చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలో పనుల జాతరను లాంఛనంగా ప్రారంభించనున్నారు మంత్రి సీతక్క. ఈసారి 2198 కోట్లతో Panula Jathara కార్యక్రమం చేపట్టారు. ఇక గ్రామాల్లో 1,00,000కు పైగా పనులను చేపట్టనుంది తెలంగాణ ప్రభుత్వం. ప్రజలకు ఉపాధి, పల్లెల్లో ప్రగతి లక్ష్యంగా Panula Jathara కొనసాగనుంది. పనుల జాతరపై మరిన్ని డీటెయిల్స్ సెక్రటేరియట్ నుంచి యాదగిరి అందిస్తారు. యాదగిరి, రాష్ట్ర వ్యాప్తంగా Panula Jathara కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ Panula Jathara అనేది మొదలైంది. అయితే ఇందులో మేజర్గా దాదాపు 1,15,000 వరకు వివిధ రకాల పనులు గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల కేంద్రాల్లో కానివ్వండి, వివిధ రకాల పనులకు సంబంధించినటువంటి దాంట్లో ఆ కార్యక్రమాల్లో గతంలో ఏదైతే కొన్ని ప్రభుత్వ పరంగా అభివృద్ధి చేసినటువంటి పథకాలకు సంబంధించి, లేదంటే పనులకు సంబంధించి, లేదన్నా బిల్డింగ్ల నిర్మాణానికి సంబంధించి, ఇట్లా వివిధ రకాల పనులకు సంబంధించి ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని ప్రారంభ కార్యక్రమాలు, లేదంటే మరికొన్ని ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చేపట్టాల్సిన ఉంటే దానికి సంబంధించినటువంటి పనులు చేపట్టడం, ఇట్లా రకరకాల పనులకు సంబంధించి ఇవాళ నుంచి Panula Jathara అనేది ప్రభుత్వం ప్రారంభించింది. అయితే మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించి మహబూబాబాద్లో మంత్రి సీతక్క ఈ Panula Jathara కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే నిన్న ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి మంత్రి సీతక్క కూడా పిలుపునిచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు ఇవాళ నుంచి కొనసాగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి 2198 కోట్లు నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి టాయిలెట్లకు సంబంధించి, లేదంటే ఏదన్నా ఆ గొర్రెలకు సంబంధించి, మేకలకు సంబంధించి, ఇతర షెడ్ల ఏర్పాట్లకు సంబంధించి, లేదంటే యువత ఉపాధి కోసం ఏమన్నా ఇతర సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు ఏమన్నా కొత్తగా పథకాలకు సంబంధించి వాళ్ళు పెట్టుకుంటే దానికి సంబంధించి ఆ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే విధంగా ఈ కార్యక్రమాలను ప్రభుత్వం చేపట్టబోతుంది. ఇక గ్రామాల వారీగా, జిల్లాల వారీగా కూడా ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎట్లాంటి అవసరాలు ఉన్నాయి, తర్వాత ఏ పాఠశాలలో టాయిలెట్కి సంబంధించి సౌకర్యాలు ఏమైనా ఇబ్బందిగా ఉన్నాయా, కొత్తగా నిర్మాణం చేయాల్సినవి ఏమన్నా ఉన్నాయా, ఇంకా పాత బిల్డింగ్ సంబంధించి అందులో కొత్తగా చేపట్టాల్సినటువంటి నిర్మాణాలు ఇంకేమైనా ఉన్నాయా, వీటితో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా కొన్ని బిల్డింగ్స్ కూడా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన బిల్డింగ్స్ ఉండవు, లేదంటే మరికొన్ని టాయిలెట్ సౌకర్యాలు కూడా ఉండని పాఠశాలలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటిలో ఎక్కడెక్కడ ఈ పాఠశాలలు ఉన్నాయి, సో అక్కడ నిర్మించాల్సినటువంటి ఈ టాయిలెట్కి సంబంధించినటువంటి ఎన్ని ఉన్నాయి, వాటికి ఎంత అయ్యే అవకాశం ఉంటుంది, ఏ ఏ జిల్లాలో ఎట్లా ఉన్నాయి, సో వాటన్నిటిని కూడా ఇవాటి నుంచి పెండింగ్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా నిర్మాణం చేయడం, తర్వాత ఇప్పటి వరకు నిర్మాణం చేసి ఉన్న వాటిని శంకుస్థాపన చేయడం, సో ఇట్లాంటి కార్యక్రమాలు ప్రభుత్వం పెట్టుకున్నది. ఇక ఇవాటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ప్రారంభమైంది కాబట్టి అటు మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మిగతా ప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మొత్తం ఇందులో పల్లె ప్రగతిని సాధించడము, తర్వాత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం పెట్టుకున్నది. కాబట్టి అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ కొనసాగుతున్నది. వివిధ జిల్లాలో ఇప్పటికే పలు మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమాల్లో ఇవాళ నుంచి పాల్గొన్నారు. ఇక కంటిన్యూగా ఈ పల్లెకు సంబంధించినటువంటి ఏదైతే పనుల పండుగ ప్రభుత్వం నామకరణం చేసింది, దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. మరికొద్దిసేపట్లో మంత్రి సీతక్క మహబూబాబాద్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నది. ఇప్పటికే కొంతమంది మంత్రులు కూడా ఆయా జిల్లాలలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లాలలో, లేదంటే వాళ్ళు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు ఉంటాయో దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన చేయడం, మిగతా కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఏమేమి తీసుకున్నది, ఏం చేపట్టబోతున్నాం అన్న దాని మీద అక్కడున్న ప్రజలకు అవగాహన కల్పించడం అనేది ఈ కార్యక్రమంలో మేజర్గా ఉంటుంది. కాబట్టి ఇవాళ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ పనుల పండుగ జాతర అనేది కొనసాగనున్నది.